హాయ్ అండి, welcome back to VIHA Creations. ఈరోజు మా అన్నయ్య బర్త్డే. మా అన్నయ్య బర్త్డే అని చెప్పేసి కేక్ తెప్పించాము. అన్నయ్యకి తెలియకుండా తను రమ్మని కట్ చేయించాము. ఎవరి బర్త్డేస్ అయినా కూడా చిన్నగా కేక్ తెప్పించి కట్ చేయించుకొని హ్యాపీగా ఫీల్ అవుతాం మేమందరం.
To you. Happy birthday to you. Happy birthday, dear son.
Happy birthday అని చెప్పగానే క్లాప్స్ కొట్టేస్తుంది. చూడండి, మా అన్నయ్య రాగానే తనని దగ్గర కూర్చోబెట్టుకొని కేక్ కట్ చేస్తున్నాడు. తను చూడండి ఎలా చూస్తుందో. మామలు వచ్చారంటే విహాన్సి పాపకి పండగే, ఏదంటే అది చేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.